బాలకృష్ణ మాట మీద రాద్ధాంతం చేస్తున్నారు. ఫస్ట్ కామినేని శ్రీనివాసరావు గారు ఏం మాట్లాడినారో అది గుర్తించండి, తెలుసుకోండి ఫస్ట్. లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు బాలకృష్ణ గారు, ఇది సరైన విషయం కాదు. ఎందుకంటే కరోనా విషయంలో అప్పుడు మాట్లాడేటప్పుడు సినిమా RRR కొరకు, ఆర్ఆర్ సినిమాల కొరకు ఆల్రెడీ అఖండ రిలీజ్ అయిపోయింది. బాలకృష్ణకు అవసరం లేదు, ఆయన ఇంటిమేషన్ లేదు, ఆయన రాడు కూడా, బాలకృష్ణ అవసరం లేదు. ఎందుకంటే ఆయన బడ్జెట్కు ఆయన సినిమాకు పర్ఫెక్ట్ అని ఆల్రెడీ చెప్పిండు. ఇంకో విషయంలో కూడా ఈ చిరంజీవి గారు ఏమంటారంటే, మీరు వాల్తేరు ఏరియా ప్లస్ వీరసింహారెడ్డి కొరు అంటాడు. వీరసింహారెడ్డికి ఆల్రెడీ పెన్నెల్ అంటూ మాట్లాడేసిండు. వీళ్ళు ఇప్పుడు దీన్ని రాద్ధాంతం ఏం చేస్తున్నారు అంటే, వీళ్ళు ఆల్రెడీ వీళ్ళ పార్టీ అధికారం కోల్పోయింది, 11 సీట్లకు పరిమితమైనరు. వీళ్ళు దిక్కు దివాణం లేకుండా రోడ్ల పని తిరుగుతారు. మధ్యలో కూడా జూనియర్ ఎన్టీఆర్ విషయంలో కూడా ఇట్లనే ఫ్యాన్స్ ముసుగులో వచ్చి గొడవలు చేశారు. ఆ టీడీపీ పార్టీ తరిమి కొడితే మరి దరిదాపులు రాలేరు. మళ్ళీ ఇప్పుడు వాళ్ళ చిరంజీవి ఎక్కడ ఉన్నాడు అది పవన్ కళ్యాణ్ విషయంలో మాట్లాడతలేడు. వీళ్ళకి ఏం నొప్పి వచ్చింది? దాన్ని రాద్ధాంతం చేసుకున్న మాట్లాడుతున్నారు ఫ్యాన్స్. ఈరోజు తిరుపతి చిత్తూరు జిల్లాలో మాట్లాడుతున్నారు వాళ్ళ ఫ్యాన్స్, బాలకృష్ణ గారు ఆరోపణలు చేస్తారు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే చిరంజీవి గారి ఫ్యాన్స్లో కూడా కొంచెం వైసీపీ ఫ్యాన్స్ ఉండి ముసుగు వేసుకొని కొంతమంది దొంగ ఫ్యాన్స్, చిరంజీవి ఫ్యాన్స్ ఉన్నారు, వాళ్ళు చేస్తున్నారు. ఇందులో ఒకటి స్వామినాయుడు అనేవాడు వాడు పెద్ద దొంగాడు. హైదరాబాద్లో సమైకాంధ్ర ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు 200 ల్యాండ్, 200 స్క్వేర్స్ చిరంజీవి డొనేట్ చేసిండు, బ్లడ్ డొనేషన్. అందులో ఆ డొనేషన్ దాంట్లో ఈ స్వామినాయుడు రక్తము, కళ్ళు అమ్ముకునే కేసులు చాలా ఉన్నాయి. ఈరోజు వచ్చి మాట్లాడుతున్నారు. వాడు ఫ్యాన్స్కు తక్కువ, బ్రోకర్ పనికి ఎక్కువ, చిల్లాన్న కొడుకాడు. ఒక రోజు వాడు వచ్చి హైదరాబాద్ సిటీలో, హైదరాబాద్ సిటీ కాదు మొత్తం ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక బ్యానర్ చిరంజీవి కట్టింది లేదు. ఫ్యాన్స్ ముసుగులో ఫ్యాన్స్ మోసం చేస్తున్నాడు. మేము బాలకృష్ణ పైన తిరగబడితే మాత్రం దరిదాపులో ఉండడు, దరిదాపులో కనిపించరు కూడా, తరిమి తరిమించి కొడతాం. ఇది రాజకీయాన్ని సినిమా ముడిపట్టి చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు. చిరంజీవి అపాయింట్మెంట్ తీసుకుంటే ఓకే, చంద్రబాబు నాయుడు, మన జగన్ గారు జగన్ అపాయింట్మెంట్ ఇచ్చినప్పుడు ఆయన వెయిట్ చేస్తాడా, లేకుంటే వీళ్ళు గేట్ బయట పెట్టినందుకే కదా, ఆయన పిలువనందుకే కదా అవునా పరిచయం అని చెప్పేసి. చిరంజీవి గారు ఏం మాట్లాడుతున్నాడు? తల్లి స్థానంలో ఉన్నాడు, తల్లి స్థానంలో జగన్మోహన్ రెడ్డి ఉండంట. తల్లి స్థానంలో లేడైనా బందిపోటు దొంగ స్థానంలో ఉన్నాడు. ఆయన దొంగ స్థానం ఉన్నదానికి ఎందుకు నువ్వు ఒక స్టార్, నీ తమ్ముడు ఒక స్టార్ ఉన్నాడు, నీకు ఫ్యామిలీకి మంచి పేరున్నది, సరే కష్టపడ్డ మంచిగా ఉన్నది, ఆయన దగ్గర చేతులు చాపినామని మేము కాదు ఆ రోజు మీ తమ్ముడు అన్నాడు. మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా మారుమోగిపోయింది. ఆ రోజు లేనిది ఈ రోజు నువ్వు అక్కడ ఉండి ప్రెస్ నువ్వు ఇచ్చినావా వేరే వాళ్ళు ఇచ్చినా తెలియదు. మరి నీ అభిమానులు ఇంతమంది ఆందోళన చేస్తున్నారు అంటే మాకు చేతకాకనా చేయలేక మేము చేస్తే మీరు ఉంటారా?
అది ఫస్ట్ చిరంజీవి గ్రహించాలి. ఇక్కడ ఏం జరుగుతుంది ఏమన్నా అది చూసుకోవాలి. అది చూసుకొని మాట్లాడాలి. ఆ విధంగా మాట్లాడకుండా చేయకుండా ఆడ ఏదో ఉండి ఈ తమాషా చూసుకుంటా ఇక్కడ చాలా చూసినాం. 1984 నుంచి చిరంజీవి కథలు చూసినాం, ఏమి కథలు చేసినా అన్ని కథలు. ఈ రోజు ఎందుకంటే సమైక్య ఆంధ్ర బాగుండాలి, బాగుండాలి ఉద్దేశంతోనే అందరూ కలిసిపోవాలి, అందరూ సినిమా బాగా ఆడాలనే ఉద్దేశంతో బాలకృష్ణ బాలకృష్ణ ఫ్యాన్ ఉన్నారు. మీరు గిట్ట ఈ విధంగా చేస్తే మేము తిరగబడితే మాత్రం ఎక్కడ మిగలరు మీరు. Be careful.
నట్టి కుమార్ గారు ఇప్పుడు ఏం మాట్లాడతారు? ఇప్పుడు ఆయన నట్టి కుమార్ గారు ఏం మాట్లాడతారు? చిరంజీవి పోయి ఆర్డర్ చేస్తే బాలకృష్ణ సినిమా ఆడాడు. బాలకృష్ణ సినిమా ఆ రోజు ఆడలేదు. చిరంజీవి ఆచార్య, RRR ఆరు మహేష్ బాబు సినిమాలు వచ్చినాయి. ఆయన ఆర్డర్ తీసుకొచ్చినప్పుడు బాలకృష్ణ సినిమా అప్పటికి ఇంకో 1 ఇయర్ తర్వాత రిలీజ్ అయింది బాలకృష్ణ చిరంజీవి సినిమా. ఇది బాలకృష్ణ చిరంజీవి మధ్యలో గొడవ పెట్టిందుకే వైసీపీ చేసిన కుట్ర ఇది.
జూపూడి ప్రభాకర్ ఈరోజు బాలకృష్ణ గురించి మాట్లాడుతున్నాడు. జూపూడి ప్రభాకర్కి అన్ని డోర్లు బంద్ అయిపోయినాయి. బీజేపీ డోర్ బంద్ అయిపోయింది, టీడీపీ డోర్ బంద్ అయిపోయింది, వేకెన్సీ లేదు అతనికి, ఎక్కడ ఏ పరంగా లేదు. ఆయనకి ఏంటంటే ఇక్కడ ఏ ఉద్యోగం చేసినా ఒక 50-60 వేలు రావు. ఈడ ఒక స్క్రిప్ట్ ఇస్తే, వైసీపీ స్క్రిప్ట్ ఇస్తే ఆ విధంగా మాట్లాడుకుంటా నెలకి 50 రావు, ఆడ ఉద్యోగం చేసుకుంటా మాట్లాడుతున్నాడు. ఇది సరైన పద్ధతి కాదు జూపూడి ప్రభాకర్ గారు.